Breaking చూస్తున్నాం. పదిహేనున టీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి సంబంధించి ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో జిల్లా పరిషత్, మండల పరిషత్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలుగా పోటీ చేసిన అభ్యర్థులు, ఇతర ముఖ్య నాయకులు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. పదిహేనున జరగబోయే టీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి సంబంధించిన బ్రేకింగ్. ముఖ్యమంత్రి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. జిల్లా పరిషత్ అలాగే మండల పరిషత్ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించబోతున్నారు. ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలుగా పోటీ చేసిన అభ్యర్థులు, ఇతర ముఖ్య నాయకులు హాజరవుతారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహానికి సంబంధించి ఈ సమావేశంలో చర్చ జరగబోతోంది. మా ప్రతినిధి రాఘవేంద్ర లైవ్ లో ఉన్నారు ఈ వివరాలు అందించడానికి. రాఘవేంద్ర,
చక్రి, వచ్చే వారం జిల్లా అదేవిధంగా మండల పరిషత్ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో ఎన్నికలకు సిద్ధమయ్యేందుకు టీఆర్ఎస్ పార్టీ రెడీ అవుతుందని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఇవాళ పదిహేను ఈ నెల పదిహేనవ తేదీన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర విస్తృతస్థాయి కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. కేసీఆర్ అధ్యక్షతన ఈ సమావేశం పదిహేనవ తేదీ జరగబోతుంది. పార్టీ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్లో మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. మొత్తం మీద మండల జిల్లా పరిషత్ ఎన్నికల్లో ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి, వీలైనన్ని ఎక్కువ మెజార్టీ స్థానాలు ఏ విధంగా కైవసం చేసుకోవాలన్న అంశానికి సంబంధించి పార్టీ ముఖ్య నేతలకు టీఆర్ఎస్ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్ దిశానిర్దేశం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో పాటు ముఖ్య నేతలను కూడా ఈ సమావేశానికి ఆహ్వానించినట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం ముప్పై రెండు జెడ్పీ స్థానాలు ఉన్నాయి. జెడ్పీ జిల్లా పరిషత్లు తెలంగాణలో ఉన్నాయి. రాష్ట్ర జిల్లాల పునర్విభజన నేపథ్యంలో మొత్తం జిల్లాల సంఖ్య ముప్పై మూడు, అదేవిధంగా ముప్పై రెండు జెడ్పీ ఉన్న నేపథ్యంలో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలన్న ఆలోచనతో టీఆర్ఎస్ పార్టీ ఉంది. అదేవిధంగా మండల పరిషత్ సంబంధించి కూడా వీలైనంత వరకు ఎంపీపీ స్థానాలు గెలుచుకోవాలన్న ఆలోచనతో కూడా టీఆర్ఎస్ పార్టీ ఉంది. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులను సమాయత్తం చేసే భాగంలోనే పదిహేనవ తేదీన ముఖ్య నాయకులతో, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులతో కేసీఆర్ సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో ఏ విధంగా ఎన్నికలను ఎదుర్కోవాలి, వీలైనంత వరకు ఎక్కువ స్థానాలు ఏ విధంగా చేర్చుకోవాలన్న అంశానికి సంబంధించి పార్టీ నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయబోతున్నారు. చక్రి
రైట్, ఎట్లాంటి వ్యూహంతో ముందుకెళ్లే అవకాశం ఉంది? ఇప్పటికే ఎన్నికలన్నీ కూడా వన్ సైడ్గా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ వ్యూహం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ముందు నుంచి కూడా కేసీఆర్ చెబుతూ ఉన్నారు, గ్రామ స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఒకే పార్టీ ఉంటే పాలన అనేది సజావుగా సాగుతుంది. సో ఈ నేపథ్యంలో వ్యూహం ఎట్లా ఉండే అవకాశం కనపడుతుంది?
అంటే చక్రి ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీని కూడా సంస్థాగతంగా బలోపేతం చేయాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కూడా దీని దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. అందులో భాగంగానే వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ను నియమించారు. పార్టీ శ్రేణులను, అదేవిధంగా పార్టీని సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం చేయాలన్న అంశానికి సంబంధించి కూడా బాధ్యతలు కేటీఆర్కి అప్పగించిన పరిస్థితి. ఇక్కడ జిల్లా పరిషత్ అదేవిధంగా మండల పరిషత్ ఎన్నికలకు సంబంధించి ఒక ఎక్కువ స్థానాలు గెలుచుకున్నట్లయితే పార్టీని క్షేత్రస్థాయిలో అంటే సంస్థాగతంగా కూడా బలోపేతం చేసుకునేందుకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. పార్టీ నిర్మాణం కూడా బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే జిల్లా పరిషత్, మండల పరిషత్ ఎన్నికలను కూడా టీఆర్ఎస్ పార్టీ సీరియస్గా తీసుకుంటుందని మనం భావించాల్సింది. ఈ నేపథ్యంలోనే ముఖ్య నేతలతో కూడా ఆయన రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవడం ద్వారా ఆ స్థానిక సంస్థల్లో టీఆర్ఎస్ ఆధిపత్యాన్ని ప్రదర్శించడం, అదేవిధంగా పార్టీని కూడా ఆ క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేసే అంశంపై దృష్టి పెడతారు.
Right,
Chakri.
thanks for the updates Raghavendra.